ఆనాటి కాలంలో అనేక మంది ఉద్దండ పండితులు ఉండేవారు. సాహిత్య శాస్త్రంలో, జ్యోతిషంలో, ప్రతిష్టాంత యాజ్ఞికాల్లో, వేదాల్లో. సామాన్యంగా పండిత లోకంలో ఎట్లా ఉంటుంది అంటే, ఒక పండితుడు తనకు సంబంధించిన శాస్త్రాన్ని గురించి చెబుతున్నాడు. ఉదాహరణకు పురాణాలు 18 నేను చెబుతూ ఉంటాను. పురాణం ఇంటి పేరైనందుకు అష్టాదశ పురాణాలు చెప్పాలి అంటే నేనే చెప్పాలి అనేటువంటి ఒక అహంకారం నాకు ఉంటుంది. నా ముందట ఇంకెవడు చెప్పినా కానీ వీడెందుకు చెప్తున్నాడు అనేటువంటి ఒక అహంభావం ఉంటుంది. ఇది పండితులకు ఉండేటువంటి సహజ లక్షణం. కానీ మా శాస్త్రి గారి సమాన కాలంలో ఎంతోమంది ఉద్దండ పండితులు ఆయా శాస్త్రాల్లో రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఏకమై మా అందరి పాండిత్యం ఒకచోటికి చేరితే అది విశ్వనాథ శాస్త్రి గారు అవుతారు అని భావించి హైదరాబాదులో నడి బొడ్డులో గజారోహణం చేయించి ఆయనను ఊరేగింపజేసినారు అని అంటే మా శాస్త్రి గారి యొక్క గౌరవం ఎంత గొప్పది ఆలోచించండి. అటువంటి శాస్త్రి గారైన మా గురువు గారికి అందరి మఠాధిపతులతో సన్నిహిత స్నేహము, వాత్సల్యం ఉండేది. సమకాలంలో పెద్దపల్లి రాజలింగ శాస్త్రి గారు అని ప్రతిష్టాంత యాజ్ఞికులు, చక్కని కవనము, గానము, చాలా గొప్పనైనటువంటి పండితులు. వారికి చిరకాల వాంఛ ఏది అనంటే శృంగేరి వారి ఇచ్చినటువంటి శాలువను కప్పుకోవాలి, అదొక కోరిక. ఎందుకంటే ఇవాళ రేపు శాలువలు ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి, దుకాణాల్లో వరి వేసుకుంటున్నారు. శృంగేరి అని ముద్ర వేసుకుంటే సరిపోతుంది. ముద్ర కూడా హంస ముద్ర వేసి శృంగేరి అని వేసుకుంటే సరిపోతుంది. అట్లా అంత సులభమైపోయినటువంటి ఈ కాలంలో, ఆనాటి కాలంలో ఆయనకున్నటువంటి కోరికను తీర్చుకోవాలి ఎట్లా? శృంగేరి వారితో అనుబంధం లేదు. శృంగేరి వారితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తి మన తెలంగాణ ప్రాంతంలో ఆనాటి కాలంలో ఎవరైనా ఉన్నారా అంటే శాస్త్రి గారు, విశ్వనాథ శాస్త్రి గారు. ఆ సమయంలో వేములవాడ, తర్వాత శ్రీశైలము, కాళేశ్వరము అన్ని ప్రాంతాల్లో కుంభాభిషేకాలు జరుగుతున్నాయి. మహాసన్నిధానం వారు, అభినవ విద్యాతీర్థ మహాస్వామి వారు, సన్నిధానం వారు భారతీ తీర్థస్వామి వారు వేంచేసి అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ వేములవాడకు వచ్చినారు. వేములవాడకు రాగానే రాజలింగ శాస్త్రి గారు మా శాస్త్రి గారి సమీపానికి వచ్చి, ఏమంటే మీరు వేసుకున్న శృంగేరి శాలువను మాకు ఇప్పించరా అన్నారు. ఇప్పించవా అనంటే మా రాజలింగ శాస్త్రి గారండి ప్రతిష్టాంత యాజ్ఞికాలు చేయిస్తారు, వారికి ఒక శాలువ ఇవ్వండి అంటే ఇచ్చే తత్వం కాదది, శృంగేరికి ఉండేటువంటి లక్షణం కాదది, మీ కోరిక నెరవేరుతుంది అని ఆనాడు సాయంత్రం పూజా కార్యక్రమానికి తీసుకువెళ్ళి స్వామివారు పూజ చేసిన తర్వాత లోపలికి వెళుతూ ఉండగా వీరు మా ప్రాంతంలో ప్రతిష్టాంత యాజ్ఞికాలు చేసినారు, ఆగమాల్లో చాలా విశేషమైన కృషి చేసినారండి రాజలింగ శాస్త్రి గారు అంటారు అన్నారు. అయితే ఒకసారి లోపలికి రమ్మనండి అన్నారు. లోపలికి వెళ్ళి 10:30కు పూజ సమాప్తమైపోయినది. మా శాస్త్రి గారు రాజలింగ శాస్త్రి గారు ఇద్దరు కూడా వెళ్ళి కూర్చున్నారు. 10:30కు ఉపక్రమించినటువంటి వారి పరీక్ష. భారతీ తీర్థస్వామి అన్ని ఆగమాలలో నిష్ణాతులు అన్నారు కదా, శైవాగమంలో ఎట్లా ఉంటుంది, స్మార్తాగమంలో ప్రతిష్టలు ఎట్లా చేస్తారు అని. 10:30కు ప్రారంభమైన ఆ పరీక్ష కొక్కరోకో అని కోడి కూసేంత వరకు జరిగినది, 4 గంటల వరకు. అప్పుడు చప్పట్లు కొట్టి ఒక శిష్యుణ్ణి పిలిచి దూతను శాలువ తీసుకురా పోరా అని చెప్పి శాలువ కప్పగానే జీవితం ఉన్నంత వరకు ఆ శాలువను ధరించినారు. ఒక శాలువను శృంగేరి నుండి పొందాలి అని అంటే అంత పరీక్షలో నిష్ణాతులు కావాలి. శృంగేరిలో పరీక్ష ఇచ్చిన తర్వాత ఇంకెక్కడా కూడా పరీక్ష అనేటువంటిది ఉండదు, అది చివరి పరీక్ష. అటువంటి కార్యాలన్నింటినో నిర్వహించినటువంటి మహనీయమూర్తులు మా శాస్త్రి గారు. మా శాస్త్రి గారికి సంబంధించి మేము ఎప్పటికీ చెప్పుకుంటూ ఉంటాం, జ్ఞాపకాలు సామాన్యంగా కొన్ని విషయాలు జ్ఞాపకం ఉంటాయి కొందరికి, కొన్ని విషయాలు జ్ఞాపకం ఉండవు. కానీ జరిగిన ప్రతిఘటనను జ్ఞాపకం ఉంచుకునే అలవాటు, లక్షణము, అవలక్షణము మా వేణుకున్నది. చిన్నతనంలో ఓసారి కరపాత్రి స్వామి వారు జైపూర్లోనో ఎక్కడనో రాజస్థాన్లో భాగవత ప్రవచనం చేస్తున్నారు. అక్కడికి వెళ్ళాలనే కోరిక మా శాస్త్రి గారికి. వెంటెవడైనా అనుంగు శిష్యుడు ఉండాలి కదా బ్యాగ్ పట్టుకోవడానికి. అరే నువ్వు వస్తావా అన్నారు. అనగానే వస్తావా అన్న తర్వాత ఇంకా రాకుండా ఎందుకుంటాను అని బయలుదేరిపోయినాడు. మా శాస్త్రి గారు 7-8 రోజులు వెళ్ళి వచ్చిన తర్వాత వారు మాకు అనుభవాల గురించి చెప్పలేదు, కానీ మా వేణు చెప్పినటువంటి అనుభవాలు అద్భుతములు, అమోఘములు. ఆనాటి కాలంలో ప్రచార సాధనాలు లేనటువంటి సమయంలో 40-50 సంవత్సరాల క్రితం కరపాత్రి స్వామివారు భాగవత ఉపన్యాసం చెప్పడానికి వచ్చినారు అంటే కచ్చరాల్లో 20-30 కిలోమీటర్ల దూరం నుండి వంట సామగ్రితో సహా వచ్చి వంటలు వండుకుంటూ స్వహస్తాలు చేసుకుంటూ భోజనాలు చేసుకుంటూ వారు ఉపన్యాసాన్ని విన్నారయ్యా అని వారి సాక్షాత్ ఉపన్యాసాన్ని శాస్త్రి గారు తన్మయ స్థితిని పొందుతూ ఉన్నటువంటి యొక్క ఘట్టాలను ఎన్నింటినో కూడా జ్ఞాపకం చేసుకున్నటువంటి విషయాలు ఎన్నో విషయాలను ఎప్పటికీ చెబుతూ ఉంటాడు. ఈనాటి ఈ సభా కార్యక్రమానికి అధ్యక్ష స్థానాన్ని వహించినటువంటి మా వేణుగోపాల శర్మ మన శాస్త్రి గారి గురించి రెండు మాటలను సమయాన్ని దృష్టిలో ఉంచుకొని మాట్లాడుతున్న విషయాన్ని తెలియజేస్తూ.